ఇప్పటికే గాజాని స్వాధీనం చేసుకోవడం తప్ప మాకు మరొక మార్గం లేదని ఇజ్రాయెల్ అయితే ప్రపంచానికి తెలియజేసింది. ఎందుకంటే మాకు మరొక మార్గం లేదు, మేము మమ్మల్ని కాపాడుకోవడమే కాదు, గాజాని స్వాధీనం చేసుకొని అక్కడ హమాస్ను లేకుండా పూర్తిగా క్లీన్ చేసి తర్వాత మళ్ళీ పాలస్తీనాకే అప్పచెప్తామని చెప్తున్నటువంటి ఇజ్రాయెల్కి ఇప్పుడు సైనిక అంటే సెక్యూరిటీ క్యాబినెట్ అయితే పూర్తిగా ఆమోదం తెలిపింది. అలాగే ఇప్పుడు ఉన్నత సైనిక అధికారులు కూడా దీనికి ఆమోదం తెలిపారు. అయితే ఇప్పుడు బలగాల కోసం కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే ప్లాన్ చేస్తుంది. ఉన్నటువంటి రిజర్వ్ ఫోర్స్ ఏదైతే ఉందో డెబ్బై వేల మంది, అవి సరిపోక మరొక యాభై వేల మంది రిజర్వ్ ఫోర్స్ని అయితే రంగంలోకి దింపుతుంది ఐడిఎఫ్. దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఉన్నతాధికారులు అయితే చెప్పారు. ఇంకా పూర్తి వివరాలు అయితే త్వరలో చెబుతామని ఐడిఎఫ్ అయితే చెబుతోంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు అంటే ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారంటే ప్రస్తుతానికి డెబ్బై వేల మంది కదా, మరొక యాభై వేల మందిని రంగంలోకి దింపుతాం. మొత్తం లక్ష ఇరవై వేల రిజర్వ్ ఫోర్సు క్రియాశీలకంగా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. ఎలాగైనా సరే గాజాని స్వాధీనం చేసుకుంటాం, ఇంకా మాకు ఒక మార్గం లేదు. పైగా గాజాలో అక్కడక్కడ ఇంకా హమాస్ అయితే చాలా గట్టిగానే ఉంది. ఇంకా అంటే ఐడిఎఫ్ దళాలు ఎక్కడైతే లేవో అక్కడ హమాస్ క్రియాశీలకంగా పనిచేస్తున్నట్లు తెలుసుకున్నారు. దాని గురించి కూడా ఇప్పుడు ఎలాగైనా సరే హమాస్ని పూర్తిగా నాశనం చేయడానికి ఈ రిజర్వ్ ఫోర్స్ అయితే ఉపయోగించుకుంటామని ఉన్నతాధికారులు అయితే చెబుతున్నారు.